అందరికీ హాయ్. చాలామంది పిల్లలు పుట్టట్లేదు పిల్లలు పుట్టట్లేదని ఇంట్లో టార్చర్ చేస్తారు కదా, వాళ్ళకి చెప్పండి, పిల్లలు పుట్టట్లేదని నాకేమీ ప్రాబ్లం లేదు, నేనేం బాధపడట్లేదు. అంతగా అవసరమైతే నువ్వు మళ్ళీ పిల్లలు కనని చెప్పండి, ఓకే? ఎందుకంటే ఈ ముసలోళ్ళు ఉంటారు కదా, చాదస్తం కొద్దీ టార్చర్ చేస్తూ ఉంటారు కదా, దానివల్ల లోపల ఇంకా డిప్రెషన్ ఎక్కువైపోయి స్ట్రెస్ ఎక్కువైపోయి ఆ ప్రాసెస్ అనేది మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కూడా ఇంకా డిలే అయిపోతుంది. సో అలాంటి స్ట్రెస్ ఏమీ తీసుకోకండి, ఓకే? ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఏది పెద్ద ఏం కష్టం కాదు, అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంది. కొంతమంది పెళ్ళి అవ్వట్లేదు పెళ్ళి అవ్వట్లేదు పెళ్లి చేసే పెళ్లి చేసే అని టార్చర్ చేస్తూ ఉంటారు. మీరు పెళ్లి చేసుకొని దేశాన్ని ఏమి ఉద్ధరించరు, మిమ్మల్ని మీరు కూడా ఉద్ధరించుకోరు. ఫస్ట్ మీ గోల్ ఏంటి, ఇది నా గోల్, ఇది నా లైఫ్ అని సర్టన్ ఏజ్ ఉంటుంది కదా, ఒక ట్వంటీ ఫైవ్, నువ్వు ట్వంటీ ఎయిటీన్లోనే పెళ్లి చేసుకుని ఏం ఉద్ధరించాలబ్బా, ఈ ఏజ్ వరకు ఈ గోల్ రీచ్ అయిపోవాలని చెప్పి అది రీచ్ అయిపోయాక అప్పుడు పెళ్లి చేసుకో. పెళ్ళికి ముందు ఒక్కరే ఉంటారు, ఏదైనా సాధించగలరు, మీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు. పెళ్ళి అయ్యాక అత్తగారింట్లో అమ్మగారింట్లో ఉన్నట్టు ఉండదు. అబ్బాయికి అయితే ఆ అబ్బాయి అమ్మగారింట్లో ఉన్నా కూడా జాబ్ చేయాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, అటు వైఫ్ని అటు అమ్మ వాళ్ళని అందరినీ, ఇష్యూస్ వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి ఈఎంఐలు ఉంటాయి, ప్రతిదీ టెన్షన్ ఉంటుంది. నీది ఏదైనా గోల్ రీచ్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా బిఫోర్ మ్యారేజ్ చేసేయండి. కొంతమంది పప్పు అన్నం తినాలి, తినేసి చచ్చిపోవాలంటే సస్తే సావు నువ్వు అని చెప్పండి, నీ సావు నువ్వు సావు, నన్ను మాత్రం చంపొద్దని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు ఏముంది, కొంతసేపు పెళ్ళి ఒక డే అనుకో, ఆ డే హ్యాపీగా నవ్వుకున్నారు అనుకున్నాం ముసలోళ్ళు, లైఫ్ ఇది మీది. వాళ్ళు చచ్చిపోతారని వాళ్ళు ముందే పెళ్లి చేసేయాలని చెప్పి అలా ఏం చెయ్యొద్దు. చాలా ఇవన్నీ ఎలా ఉంటాయంటే మీరు ఎదిరించగలిగితే చాలా బాగుంటుంది లైఫ్. ఊరు వెళ్తే అందరూ పెళ్ళి ఎప్పుడని అడుగుతున్నారు, పెళ్ళైన వాళ్ళు పిల్లలు ఎప్పుడని అడుగుతున్నారని భయపడద్దు. అడిగిన వాళ్ళు అడుగుతూనే ఉంటారు. నీ సమాధానం వాళ్ళు ఇంకోసారి నిన్ను ఏం అనకుండా ఉండాలి తెలుసా. నీ పని చూసుకో, నా సంగతి నీకెందుకని చెప్పు. నీకు బాగా తెలిసిన వాళ్ళు అలా చెప్పలేనంటే రిప్లై ఇవ్వకు, సీరియస్గా వెళ్ళిపో. అలా వెళ్ళిపోయి మాట అంటే కదా, మాట పట్టుకుని నిలబడతారు. ఏం రిప్లై ఇవ్వకు, సీరియస్గా చూసి వెళ్ళిపో అంతే.
ఏదైనా డిప్రెషన్ ఉంది, స్ట్రెస్ ఉందంటే మీరు ఏదైనా వర్క్ పెట్టుకోండి, కొత్తగా స్కిల్ నేర్చుకోవడానికి ఆ వర్క్కి వెళ్ళండి. ఇది ఆలోచించొద్దు. ఏది డిప్రెషన్, బిజీగా ఉండండి, మీతో మీరు బిజీగా ఉండాలి, సెల్ఫ్గా లవ్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు అందంగా మలుచుకున్నప్పుడు అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు. అర్థమైందా? ఫస్ట్ మిమ్మల్ని మీరు ఒక శిల్పంలా మలుచుకోండి, అది ఆడైనా మగైనా. వాళ్ళకి నచ్చేటట్టు వీళ్ళకి నచ్చేటట్టు బ్రతకవసరం లేదు తప్ప మీరు వాళ్ళకి వీళ్ళకి ఆన్సర్ చెప్పనవసరం లేదు. సమాజం కోసం ఎంత భయపడవసరం లేదు. నువ్వు మంచిగా ఉన్నా అంటారు, చెడ్డగా ఉన్నా అంటారు, నువ్వు ఎలా ఉన్నా అంటారు. దానికి మెంటల్గా ప్రిపేర్ అయిపో. ఇది నీ లైఫ్ అనుకో, అంతే. నువ్వేం చేస్తున్నావు దాని మీదే ఫోకస్గా ఉండండి. కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే పెట్టండి, దానికోసం ఆలోచించండి. ఒక్కొక్క రోజు నువ్వు క్లిక్ ఇలా అవుతావు. నిన్ను ఎంతమంది తక్కువగా మాట్లాడారో, ఎంతమంది చులకన చేసి చూసారో, అవే నోర్లు, అవే కళ్ళు నిన్ను గొప్పలా చూస్తారు తెలుసా. జాబ్ కొట్టర్రా, ఇది సాధించారా అని. లైఫ్ ఎప్పుడూ ఎక్కడా ఉండదబ్బా. ఇదంతా ప్రపంచం మొత్తం నీ బుర్రలో ఉంది, నీ ఆలోచనలో. ఈ ప్ర వీళ్ళందరూ వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అనుకున్న వాళ్ళు ఎందుకు రూపాయికి పనికిరారు తెలుసా? ఎందుకన్నా పనికొస్తారా నీ జీవితంలో వాళ్ళు? మనకి ఆకలిగా ఉంది, అమౌంట్ లేవు, ఫుడ్ కావాలి అన్న వాళ్ళు కానీ ఎవరైనా నేను తీసుకెళ్ళి ఫుడ్ పెడతారా? నీ దగ్గర డబ్బులు లేవు, అమౌంట్ ఇస్తారా? ఎవ్వరు ఎవ్వరబ్బా. నీ లైఫ్లో నీకు తెలియాల్సింది ఒకటే ఏంటంటే, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరున్నారో వాళ్ళని గట్టిగా పట్టుకోండి. వాళ్ళ కష్టాలంటే మీరు అంతే స్ట్రాంగ్గా నిలబడిపోండి వాళ్ళ కోసం, ఎంతకైనా వెళ్ళండి. అంతేగాని ఎందుకు పనికిరాని వాళ్ళ కోసం అసలు ఆలోచించకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను లాంగ్ లాంగ్ వీడియో పెట్టి చాలా కాలం అవుతుంది, అసలు లాంగ్ వీడియోస్ తీయట్లేదు.
ప్రపంచమంతా బుర్రలో ఉందని ఎందుకన్నానంటే, నువ్వు దేని మీద ఫోకస్ చేయాలి, ఏది అనవసరం అనేది తెలుసుకుంటే నీ జీవితంలో సగం దరిద్రం పోతుంది. దరిద్రాలన్నీ ఇక్కడే వచ్చాయి, నీ ఆలోచనలతో, నీ భయాలతో. ఇది చేస్తే వాళ్ళకి నచ్చదు కాబట్టి ఆ పని నేను చెయ్యట్లేదు, వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి ఆ వర్క్ నేను చెయ్యట్లేదు అంటారు. వాళ్ళు ఎవరు అసలు నీ జీవితాన్ని ఉద్ధరించేటోళ్ళా? నువ్వు చేసేది తప్పు కాదు, ఎవరికి నష్టం జరగట్లేదు దానివల్ల అన్నప్పుడు ఆ పని నువ్వు చెయ్యొచ్చు. అర్థమవుతుందా? నిన్ను నువ్వు డెవలప్ చేసుకోవడానికి, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి చేసే పని ఏదైనా కూడా. నువ్వు ఎవరితో ఎలా ఉండాలని నీకు కొంచెం కన్ఫ్యూజన్ ఉండొచ్చు. ఎవరితో అయినా బాధ్యతగా ఉండబ్బా. నీ బాధ్యత ఏంటి? ఒక కొడుకుగా, ఒక కూతురుగా, అల్లుడుగా, భర్తగా, అన్నగా, తమ్ముడుగా, అక్కగా, చెల్లిగా, ఎనీ రిలేషన్ నీ బాధ్యత ఏంటి? ఆ బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తున్నావా లేదా అన్నదే ఉంటుంది. వాళ్ళకి బాధ్యతగా చెయ్యి, ప్రేమగా ఉండు వాళ్ళతో. అవతల వాళ్ళు కొంచెం ఎగస్ట్రాలు చేస్తే దూరంగా ఉండు. నిన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, నిన్ను పక్కన పెట్టారు, నువ్వు పక్కకుండు, పక్కకే వాళ్ళని పక్కన పెట్టు. నీకు అర్థమైంది కదా? నువ్వు అన్నీ బుర్రకు తీసుకుని టెన్షన్ పడి హంగామా హైరానా పడిపోతే ఏం కావు. నువ్వు కూల్గా ఉండి నేనేం కావాలి, నేనేం చేయాలి, ఈ సిచ్యువేషన్ ఇలా వచ్చింది, దానికి సొల్యూషన్ ఏంటి, వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఇలా అంటున్నారు, అందులో నేను ఏమైనా చేయగలిగింది ఉందా అనేది చూసుకో. నువ్వేమన్నా వాళ్ళకి ప్రూవ్ చేయగలిగితే ప్రూవ్ చేయి, ఇది మీరు అన్నది కాదు, ఇది ఇలా జరగలేదు ఇలా అని ప్రూవ్ చేయి. లేదు ప్రూఫ్ లేదు, సైలెంట్గా ఉండు. టైం అన్నీ చెప్తుంది ఆన్సరు. మనం వల్ల వేరే వాళ్ళు ఎవ్వరూ నష్టపోవట్లేదు అంటే, వేరే వాళ్ళకి ఏమీ హాని జరగట్లేదు, వేరే వాళ్ళు ఎవరూ బాధపడట్లేదు అంటే ఆ పని నువ్వు ఖచ్చితంగా చేయొచ్చు. నువ్వు చేసే పనికిమాల పనుల వల్ల వేరే వాళ్ళు నష్టపోతున్నారు, వేరే వాళ్ళు ఏడుస్తున్నారు అని అంటే ఆ పని నువ్వు చెయ్యొద్దు.
నువ్వు తీసుకునే దాన్ని బట్టి, నువ్వు ఎక్కువ తీసుకుని ఎక్కువ బాధపడితే బాధే ఉంటుంది. నువ్వు ఫన్నీగా ఇది చాలా సింపుల్, ఇది చాలా ఈజీ అనుకున్నావు అనుకో, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది లైఫ్. హార్డ్ వర్క్ చేయాలి, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి. అది ఎనీ ఫీల్డ్, ఎనీ జాబ్ ఏదైనా నువ్వు ఎఫర్ట్స్ పెడితేనే రిజల్ట్స్ వస్తాయి. ఎఫర్ట్స్ పెట్టకుండా నేను పడుకుని కలలు కంటానంటే ఏమీ చేంజ్ అవ్వదు. నేను మీ Nancy Raj. Thank you so much.